వివేక్ వెంకటస్వామి గారు మరియు వారి సతీమణి మేడం సరోజన గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మందమర్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ మరియు మహిళా కాంగ్రెస్ పార్టీ యూత్ విభాగం అందరం కలిసి ఈరోజు మందమర్రి మార్కెట్ అభయాంజన స్వామి ఆలయంలో వారి పేరు మీద అర్చన చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేసే విధంగా మరి కేక్ కట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఒకరు ప్రజాసేవలో, మరొకరు విద్యారంగంలో వారి కుటుంబం మొత్తం ఈ ప్రజాసేవకే అంకితమవుతూ ఉన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సరోజన మేడం గారు కూడా ప్రతి వార్డులలో తిరుగుతూ ఇక్కడ చెన్నూరులో పరిపాలిస్తున్నటువంటి వారి కబంధ హస్తాల నుంచి చెన్నూరు కాపాడడంలో కూడా వివేక్ వెంకటస్వామి గారితో పాటు వారి సతీమణి గారు కూడా మరి ఇక్కడ మరి ఈ చెన్నూరు ప్రజలను కాపాడిన సందర్భం. మరి వారిద్దరూ మరి కలకాలం ఆయురారోగ్యాలతో జీవించాలని, మరింత ప్రజలకు సేవ చేసే విధంగా వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎప్పుడూ ఆశీస్సు అందజేయాలని చెప్పి మరి లక్షలాది మంది విద్యారంగంలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మరి ఎన్నో రంగాల్లో మరి ఆరితేరుతున్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీ కాలేజీ ప్రిన్సిపల్ మరి మేనేజింగ్ డైరెక్టర్ గారికి మళ్ళొకసారి ప్రత్యేకంగా వివేక్ వెంకటస్వామి గారికి, సర్వ మేడం గారికి మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి అమ్మ సరోజనమ్మ గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా మందమర్రి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, మహిళా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పంచముఖి హనుమాన్ టెంపుల్లో అర్చన చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. వివేక్ వెంకటస్వామి గారు రాజకీయ రంగంలో రాణిస్తుంటే ఒకవైపు, మరి సరోజనమ్మ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో దానికి చైర్మన్గా ఉండి మరి ఎంతోమంది విద్యార్థులకు విద్యను అందించి అమ్మగారు ఆ రకంగా సేవ చేయడం జరుగుతుంది. ఒకవైపు రాజకీయ రంగంలో, ఒకవైపు విద్యారంగంలో ఎప్పుడు ఆ కుటుంబం ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండి నిత్యం ప్రజల శ్రేయస్సు కోసమే ఆలోచించే ఆ కుటుంబం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని చెప్పి ఆ భగవంతుడు వారికి ఇంకా శక్తినిచ్చి ఇంకా ఈ నియోజకవర్గ ప్రజలకు ఇంకా సేవలు అందించాలని చెప్పి మేము మందమర్రి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
వివేక్ వెంకటస్వామి గారికి, సరోజ మేడం గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మందమర్రి పట్టణ మహిళా విభాగం తరఫున.